Icon star Allu Arjun Sukumar combination లో తెరకెక్కిన పుష్ప ఏ రేంజ్ లో సెన్సేషన్ క్రియేట్ చేసిందో అందరికీ తెలిసిందే. ఈ సినిమాలో బన్నీ డైలాగ్స్, పాటలు దేశాన్ని ఊపేశాయి. చిన్న పెద్ద అంతా గడ్డం కింద చేతులు పెట్టేసి తగ్గేదేలే అనడం, పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా ఫైర్ అబ్బా అన్న డైలాగులు పాపులర్ అయ్యాయి. చివరికి రాజకీయ నాయకులు కూడా ఎన్నికల ప్రచారంలో పుష్ప డైలాగ్స్ వాడుకున్నారంటే ఈ మూవీ ఎఫెక్ట్ సొసైటీపై ఎంతగా పడిందో అర్థం చేసుకోవచ్చు. ఇక ఈ మూవీలో యాక్టింగ్ కు గాను అల్లు అర్జున్ కు నేషనల్ అవార్డు రావడంతో pushpa 2 పై హై ఎక్స్పెక్టేషన్స్ ఏర్పడ్డాయి. దానికి తగ్గట్టుగానే pushpa 2ను అంచనాలకు మించి తెరకెక్కిస్తున్నాడు సుకుమార్. ఇప్పటికే pushpa 2 trailer, teaser, Matangi getup లో ఉన్న అల్లు అర్జున్ గెటప్ కు భారీ రెస్పాన్స్ వచ్చింది. ఇండిపెండెన్స్ డే గిఫ్ట్ గా ఈ ఏడాది ఆగస్టు 15న pushpa 2ను ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ గా రిలీజ్ చేస్తామని చిత్ర నిర్మాణ సంస్థ Mythri movie makers already announce చేసింది. ఈ క్రమంలోనే pushpa 2 నుంచి వస్తున్న ప్రతి అప్డేట్ ఫ్యాన్స్ ని విశేషంగా ఆకట్టుకుంటుంది. అయితే టేస్ట్ బాగుంది కదా అని అతిగా తింటే తేడా కొడుతుంది అన్నట్లుగా pushpa 2 సినిమా విషయంలో వస్తున్న ఈ హైప్ బాగానే ఉన్నా అంచనాలు మరీ ఎక్కువైతే అది ఎక్కడ తేడా కొడుతుందో అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువవుతున్న కొద్దీ సర్ప్రైజింగ్ ఎలిమెంట్స్ ఆడియన్స్ ను రీచ్ అవుతాయా లేదా అన్న డౌట్స్ వినిపిస్తున్నాయి. అల్లు అర్జున్ మరోసారి పుష్పరాజ్ గా తన విశ్వరూపం చూపించడానికి రెడీ అవుతున్నాడు. అల్లు అర్జున్, సుకుమార్ ఈ ఇద్దరి కమిటెడ్ గా చేసిన సినిమాలన్నీ సూపర్ హిట్ అయ్యాయి. పుష్ప 1 అయితే ఆడియన్స్ కి నెక్స్ట్ లెవెల్ కిక్ ఇచ్చింది. ఆమేనియా pushpa 2తో కూడా కొనసాగించేలా సుక్కు ప్లాన్ చేస్తున్నారట. pushpa 2 పై ఎన్ని అంచనాలు ఉన్నా అంతకు మించి అనిపించడానికే సుకుమార్ కష్టపడుతున్నాడని తెలుస్తోంది. ప్రమోషన్ కార్యక్రమాల కోసం పశ్చిమ బెంగాల్లోని ప్రధాన నగరాలకు కూడా వెళ్లాలని చిత్ర యూనిట్ భావిస్తోందట. చూస్తుంటే ఈసారి 1000 కోట్లు కొట్టాలని పుష్ప యూనిట్ ఫిక్స్ అయినట్లుగా ఉంది. రిలీజ్ కు కొద్ది రోజుల సమయమే ఉండడంతో పోస్ట్ ప్రొడక్షన్ కార్యక్రమాలు త్వరగా ముగించి ప్రచార కార్యక్రమాలను హోరెత్తించాలని సుకుమార్ భావిస్తున్నారట. ఇదంతా బాగానే ఉన్నప్పటికీ మూవీపై ఉన్న భారీ హైప్ ని బ్యాలెన్స్ చేయడంలో సుకుమార్ కాస్త జాగ్రత్త పడాలన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అయితే జనరల్ గా సుకుమార్ క్యాల్కులేషన్స్ ఎప్పుడూ మిస్ అవ్వదు. సో pushpa 2 పై పెరిగిన అంచనాలను కూడా సుకుమార్ తన క్రియేటివిటీతో బ్యాలెన్స్ చేసి ఆడియన్స్ ను ఖుషి చేస్తారని అంటున్నారు. మరి pushpa 2 పై అంచనాలు పెరిగిపోతున్న టైంలో sukumar pushpa 2ను ఏ రేంజ్ లో చూపించబోతున్నారో తెలియాలంటే కొద్ది రోజులు ఆగాల్సిందే.